రైతులు కష్టం చేసి వాళ్ళ డబ్బులు పెట్టి కొంటామంటే కూడా యూరియా ఇవ్వలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉందన్నారు. సూర్యాపేట కేంద్రంలో మాజీ మంత్రి గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, 2 సంవత్సరాలుగా ఒక్క హామీని నెరవేర్చకుండా ప్రజల్ని రకరకాల సమస్యలు సృష్టించి ప్రజల్ని ఇబ్బందులు పెడుతూ డైవర్షన్ చేస్తూ పబ్బం గడుపుకుంటుంది congress ప్రభుత్వం అన్నారు.
రైతులు కష్టం చేసి వాళ్ళ డబ్బులు పెట్టి కొంటామంటే కూడా యూరియా ఇవ్వలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉందన్నారు. సూర్యాపేట కేంద్రంలో మాజీ మంత్రి గుంతకండ్ల జగదీష్ రెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, 2 సంవత్సరాలుగా ఒక్క హామీని నెరవేర్చకుండా ప్రజల్ని రకరకాల సమస్యలను సృష్టించి ప్రజల్ని ఇబ్బంది పెడుతూ డైవర్షన్ చేస్తూ పబ్బం గడుపుకుంటుంది congress ప్రభుత్వం అన్నారు. ఈ ఫార్ములా గురించి కేసు పెట్టాలంటే రేవంత్ రెడ్డి మీదనే కేసు పెట్టాలి. ఫార్ములా రేస్ పెట్టకపోవడం నీ చేతగానితనం. మీకు జ్ఞానం పరిమితమైంది, దాన్నే తెలుసుకోలేకపోతున్నారు. మీరు చేయాల్సిన పని చేయలేకపోవడం వాళ్ళ దగ్గర మీరు డబ్బులు తీసుకున్నట్లు ఉంది. అందుకే దొంగ డ్రామాలు ఆడుతున్నారు. గ్రూప్ 1 విషయంలో నీ చేతగానితనం బయటపడింది కనుక telangana యువత ముందు తలదించుకున్నావు. ఈరోజు ఏదో నాటకం చేసి డైవర్షన్ చేస్తూ ప్రజలను మభ్యపెడుతున్నావని అన్నారు. ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీతనం వహించాలి కానీ కేసీఆర్ను తిట్టడం, కేసులు పెడతామనడం అవన్నీ ఓడించిపోయిన ముచ్చట్లు. ఈ ఫార్ములాలు పనికి మాలినవి. నీ ఫార్ములానే పనికి మాలింది. నీ డైవర్షన్ ఫార్ములానే ఒక ఫాల్స్. ఒక పూట మీడియాలో ఉంటే ఉండొచ్చు కానీ శాశ్వతంగా telangana ప్రజలకు నీవు ద్రోహిగా మిగిలిపోతావు. రైతులు యూరియా కోసం ఎదురు చూస్తున్నారు అని తెలిపారు. బహుశా నీకు ఎక్కువ కాలం కూడా లేనట్టుంది. మీ నాయకుడు ఇప్పుడు కళ్ళు తెరిచినట్టుంది. చోటే బాయ్ బడే బాయ్ల బంధం ఎంత పటిష్టమైందో ఇప్పుడు ప్రజలకు అర్థమవుతుందన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. సరే, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, పరిపాలన ఏంది అనేది రోజు రోజుకు తేలిపోతుంది ప్రజలకు. ఒకవైపు యూరియా కూడా ఇవ్వలేని దుస్థితిలో పడిపోయింది ఈ ప్రభుత్వం. సరే, మేము గత 10 ఏళ్ళు ఇచ్చిన కరెంట్ ఇవ్వలేకపోయినారు, సాగునీళ్ళు ఇవ్వలేకపోయినారు, తాగునీళ్ళు ఇవ్వలేకపోయినారు. రైతులు వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు డబ్బులు పెట్టి కొంటామంటే కూడా యూరియాను కూడా కనీసం సప్లై చేయలేని ఒక దరిద్ర ప్రభుత్వం ఇవాళ telangana లో మనం చూస్తున్నాం. 2 సంవత్సరాలుగా ఇచ్చిన హామీ ఒక్కటి మొదలు పెట్టకపోగా రకరకాల సమస్యలు సృష్టించి ప్రజలను ఇబ్బందుల పాలు చేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రభుత్వం పబ్బం గడుపుకుంటుంది. చాలా మాట్లాడి చాలా చెప్పింది. కరెంటు మీద కమిషన్ అయిపోయింది, కాళేశ్వరం మీద కమిషన్ ఓడిచిపోయింది, అదేంది ట్యాపింగ్ కేసు ఖతం అయిపోయింది, చెప్పింది ప్రతిదీ అబద్ధం అని చెప్పి తేలిపోయింది. ఇక ఓ ఈ ఫార్ములా, ఆ formula, B formula, C formula అని ఒకటి పనికి మళ్ళీ ఫార్ములాని పట్టుకొని కూర్చున్నారు. దాంట్లో ఏమి అంటే ఏమీ లేదు. వాస్తవానికి ఈ ఫార్ములాలో పెట్టాల్సి వస్తే రేవంత్ రెడ్డి మీదనే కేసు పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే సక్సెసివ్ ప్రభుత్వంగా మీ బాధ్యత, గత ప్రభుత్వం చేసిన పనులను కొనసాగించాల్సిన బాధ్యత, వాటిని పూర్తి చేయాల్సిన బాధ్యత, ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం తీసుకోవాల్సిన బాధ్యత, ఇవ్వాల్సిన చోట ఇవ్వాల్సిన బాధ్యత, ప్రభుత్వం కంటిన్యూషన్ ప్రాసెస్ కాబట్టి జరుగుతుంది, జరగాలి. కానీ ఫార్ములా ఈ ప్లేస్ పెట్టలేకపోవడం నీ చేతగాంతనం, నీకు జ్ఞానం లేకపోవడం, దానివల్ల రాష్ట్రానికి ఎంత ఉపయోగం అవుతుందో తెలియలేకపోవడం, నీకున్న జ్ఞానం పరిమితమైంది, తెలుసుకునే అలవాటు కూడా లేదు, ఇంకో నుంచి నేర్చుకునే అలవాటు కూడా లేదు. పైగా దాని మీద నేను ఎందుకు కేసు పెడతా అని కేసు నీ మీదనే పెడతాం, నీ మీదనే అవుతుంది. ఎందుకంటే ఎవరికైతే పైసలు చేరినాయో వాడిని కలిసిండు, నువ్వు వాడు కలిసి మిలకత అయింది. వాని కాడ డబ్బులు వసూలు చేయాల్సింది చేయకుండా సాటుగా వాని కాడ ఏదో డబ్బులు తీసుకున్నట్టున్నావు. అందుకనే దొంగ డ్రామా చేస్తూ ఇవాళ ఏందో రేపు ఒక లీక్ ఇచ్చి ఎప్పుడో ఇచ్చింది నివేదిక వీళ్ళకాన్నే ఉంది అది. కానీ నిన్న గ్రూప్ 1 విషయంలో నీ చేదగంతనం బయటపడిన తర్వాత telangana యువత ముందట నువ్వు తలదించుకునే స్థితి వచ్చిన రోజు ఓ నాటకం వేసి మీడియాలో కొంత స్పేస్ ఆక్యుపై చేద్దామని చెప్పి ఏదో మాట్లాడినాం. కానీ ఇది లొట్ట పీస్ కేసు అనే సంగతి కేటీఆర్ గారు ఆనాడే చెప్పిండు, ప్రజలందరికీ కూడా తెలుసు. ఇటు ఏమి కాదనే సంగతి అందరికీ కూడా తెలుసు. ఒక పూట గడుపుకుంటా అని అనుకుంటున్నామేమో, ఈ పూట గడుపుకోవడాలు ఆ నిమిషానికి ఎలా తీసుకోవడాలు కాదు ప్రభుత్వం అంటే. ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇక నువ్వు కేసీఆర్ని తిట్టడం, కేసులు పెడతాననడం ఇవి ఒడిచిపోయినాయి, ఇక బంద్ చేసుకో ఇవి. ఈ చిల్లర టాక్టిక్స్తో నువ్వు ప్రజల్ని ఏమార్చలేవు. కొత్తది ఏదైనా వెతుక్కో రేవంత్ రెడ్డి. ఈ ఫార్ములాలు, ఈ ఫార్ములాలు, ఏ ఫార్ములాలు, అన్ని ఫార్ములాలు ఒడిచిపోయినాయి. నీ ఫార్ములానే పనికిమాలింది అని అర్థమైపోయింది ప్రజలకి. నీ డైవర్షన్ ఫార్ములానే ఒక ఫాల్స్ అనే విషయం ప్రజలకు అర్థమైపోయింది. ఇక నువ్వు ఇప్పటికి ప్రజల్ని మోసం చేస్తా అనుకుంటే నీ తెలివి తక్కువతనం. ఈ పనికిమాలి అన్నీ కూడా ఉంటాయి. రైతులు యూరియా కొరకు అవతల పడిగాపులు కాస్తున్నారు.
వాళ్ళ శాపనార్థాలు కూడా ఏడికి పోవు, గుర్తుపెట్టుకో. ఇది కొత్తగా ఇయ్యాలేందో నువ్వు చెప్పలే, దీంతోనేమో అయ్యేదేం లేదు. ఒక పూట మీడియాలో ఉంటే ఉండొచ్చు, కానీ నువ్వు శాశ్వతంగా telangana ప్రజల దృష్టిలో మాత్రం ద్రోహిగానే మిగిలిపోతా ఉండలేం, సందేహం లేదు. బహుశా నీకు ఎక్కువ కాలం కూడా లేనట్టుంది, సమయం కూడా దగ్గర పడ్డట్టుంది. ఎందుకంటే నువ్వు చేస్తున్న పనితోని మోడీ బంధం బహిరంగంగానే బయట పెట్టుకున్నావు సిబిఐకి ఇవ్వడంతో. బహుశా మీ నాయకుడికి ఇప్పుడు కళ్ళు తెరిచినట్టున్నాడు, ఇప్పటికి అర్థమైనట్టుంది పైన కూడా మీ బంధం ఎంత పటిష్టమైందో. చోటబాయ్ బడేబాయ్ల బంధం అన్నీ కూడా కౌంట్ అవుతున్నాయి, ప్రజల దృష్టిలో కౌంట్ అవుతున్నావు, నీ అధిష్టానం దృష్టిలో కూడా లెక్కకు వస్తున్నావు. ఇక ఈ డ్రామాలు, ఈ డైవర్షన్ పాలిటిక్స్లు ఏమి చేయలేవు, బీఆర్ఎస్ని ఏం చేయలేవు, trs ని ఏం చేయలేవు, ప్రజల్ని ఏమార్చడం ఇంకా అసలు కూడా సాధ్యం కాదు.